ఫ్రెండ్స్, ఒక హౌస్కి బ్రిక్ వర్క్ ఏ విధంగా లెక్కిస్తామనేది ఈ వీడియోలో పూర్తిగా చూడొచ్చండి. 4 ఇంచుల గోడ కడితే మనకి ఏ మెటల్ పడుతున్నాయి, 9 ఇంచుల గోడ కడితే ఏ మెటల్ పడుతున్నాయి, వర్కర్స్కి ఎంత సమయం పడుతుంది, ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఒక యూనిట్కి సిమెంట్ ఎంత పడుతుంది, ఇసుక ఎంత పడుతుంది, bricks ఎంత పడుతున్నాయి, వర్కర్స్ ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఒక యూనిట్ గోడ కట్టాలంటే ఎంత పడుతుంది అనేది ఇప్పుడు చూద్దాము. ఎగ్జాంపుల్గా 10 x 10 size ఒక గోడ తీసుకుందాము. ఎగ్జాంపుల్గా మనం బిల్డింగ్ పైన ఒక రూమ్ కడుతున్నాం అనుకోండి. 10 x 10 సైజులో ఒక గోడ కడుతున్నామంటే కనుక టోటల్గా మనకి 100 స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది. ఒక 100 స్క్వేర్ ఫీట్స్ వచ్చేసి ఒక యూనిట్. ఒక యూనిట్కి వచ్చేసి 9 ఇంచులు గోడ కడుతున్నామంటే కనుక ఒక 1000 ఇటుకలు అయితే పడుతున్నాయి. సిమెంట్ బస్తాలు వచ్చేసి 3 పడుతున్నాయి. ఇసుక వచ్చేసి 36 అడుగుల వరకు ఇసుక అయితే పడుతుంది. వర్కర్స్ వచ్చేసి ఇద్దరు మేస్త్రులు, ఇద్దరు హెల్పర్లు ఉంటే కనుక స్పీడ్ వర్కర్లు అయితే కనుక ఒక యూనిట్ వరకు కట్టుబడి అయితే కడతాం జరుగుతుంది. ఒక రోజుకి వచ్చేసి ఒక యూనిట్కి 3 బస్తాలు సిమెంట్ పడుతుంది, 1000 bricks పడుతున్నాయి. శాండ్ వచ్చేసి 36 అడుగులు ఇసుక అయితే పడుతుంది. ఒకవేళ మనం 4 ఇంచులు బ్రిక్ వర్క్ కడితే కనుక సేమ్ మనకి 10 x 10 సైజులో ఒక వాల్ తీసుకుంటే కనుక 100 స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది. మొత్తం ఒక యూనిట్కి 500 bricks అయితే పడుతున్నాయి. సిమెంట్ అయితే నార్మల్గానే 3 బస్తాలు సిమెంట్ అయితే పడతాయి. ఎందుకంటే మనం సిమెంట్ రేషియో స్ట్రాంగ్ అయితే వేసుకుంటాం కాబట్టి 4 ఇంచులకి సిమెంట్ మట్టికి సేమ్ 3 బస్తాలు పడుతున్నాయి. వర్కర్స్ కూడా సేమ్ పడతాయి. మనకి 4 ఇంచ్ బ్రిక్ వాల్ కడుతుంటే కనుక bricks శాండ్ తగ్గుతుంది, మిగతావన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంకో ఎగ్జాంపుల్ వచ్చేసి 9 ఇంచులు ఇక్కడ పునాది కడుతున్నాం కదా, 5 అడుగుల హైట్ వేసుకుని 20 అడుగుల బార్ పొడవు వేసుకుంటే కనుక సేమ్ మనకి మెటీరియల్ అయితే పడుతుంది. 3 బస్తాలు సిమెంట్ పడుతుంది, 1000 bricks అయితే పడుతున్నాయి. శాండ్ కూడా మనకి 36 అడుగుల శాండ్ అయితే పడుతుంది. వర్కర్స్ కూడా 2x2 work చేస్తే కనుక ఒక యూనిట్ వరకు కట్టుబడి కడతం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియో అయితే చేస్తాను, ఈ విధంగా మెటీరియల్ ఏ ఏ పడుతున్నాయని చెప్పేసి బిల్డింగ్ వర్క్ సంబంధించి. Thank you so much.